తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ మూడు. మీ పిల్లలకు తర్ఫీదు ఇవ్వండి. పాఠము రెండు. దేవుని వాక్యం వైపు చూచుట. మనం దేవుని చిత్తమును, ఉద్దేశాన్ని వెదకాలి, దానికి విధేయత చూపాలి. మన సొంత చిత్తాన్ని లేదా లోకము యొక్క తత్వశాస్త్రంలో మనం కనుగొన్న వాటిని కాదు. లోతుగా తవ్వండి. మీ గృహంలో దేవుని నిర్వహణ శైలిని అనుసరించడానికి లేదా అనుసరించకపోవడానికి ఇది ఎలా అన్వయిస్తుందో వివరించండి. కొలస్సీ రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. బైబిల్కు విరుద్ధమైన తత్వాలను అనుసరించడం ద్వారా కొలస్సీలు మోసపోతారని పౌలు ఆందోళన చెందాడు. వివాహం, పిల్లల పెంపకం, ఇల్లు ఏ విధంగా నిర్వహించబడాలి అనే విషయానికి వస్తే క్రీస్తుకు భిన్నమైన లోక బంధమైన తత్వాలు, మనుషుల సాంప్రదాయాలు, ప్రపంచ సూత్రాలు అనేకమైనవి ఉన్నాయి. జాగ్రత్త లేదా తెలుసుకొని ఉండండి అనే పదం మన చుట్టూ ఏమి జరిగిస్తున్నదో చూడమని ప్రోత్సహిస్తున్నది. ఈ సందర్భంలో సత్యమును తప్పును వేరు చేయడానికి దైవిక వివేచనను ఉపయోగించమని అది మనల్ని హెచ్చరిస్తున్నది. ఎలాంటి అసత్యాలతోనైనా పోరాడేందుకు సత్యాన్ని గుర్తించి పట్టుకోగలిగే వివేచనాత్మక మనస్సులు మనము కలిగి ఉండాలి. అనేక కుటుంబాలు అబద్ధాలను నమ్మి మోసగించబడ్డాయి. అందువలన దేవుని వాక్య నియమముల ప్రకారం పనిచేయడం వలన వచ్చే ఆశీర్వాదాలను, శాంతిని కోల్పోయారు. ముగింపు సారం: లౌకిక తత్వాలు, మనుషుల సాంప్రదాయాలు, లోక సంబంధమైన నియమాలు మన కుటుంబాలలో క్రీస్తు మనకు చేయాలనుకుంటున్న వాటిని మన నుండి దోచుకుంటాయి. మీకు మీరే ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న, దేవుని వాక్య ప్రకారము లేని దానిని నమ్మి నేను మోసపోయానా? చాలాసార్లు మనల్ని మనమే పరిశీలించుకోము.
దానికి బదులుగా ప్రవాహంతో పాటు వెళ్ళిపోతాము. ఆత్మీయులైన మనము అన్నిటినీ తీర్పు తీర్చాలి, అనగా విశ్లేషించాలి. ఒకటవ కొరింథీ రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. దేవుని జ్ఞానం ప్రకారం నడుచుకోవాలి. మానవుని జ్ఞానం ప్రకారం లేదా ఈ యుగ సంబంధమైన జ్ఞానం బట్టి కాదు. ఒకటవ కొరింథీ రెండవ అధ్యాయము ఐదు, ఆరు మరియు పదమూడు వచనాలు. మనము దేవుని నిర్వహణ శైలిని అనుసరిస్తున్నప్పుడు మీ గృహంలోని నాయకత్వ నిర్మాణం గురించి తెలుసుకోండి. అన్ని సాంప్రదాయాలు, సాంస్కృతిక ప్రమాణాలను, జాతి లక్షణాలు లేదా గత వ్యక్తిగత అనుభవాలను దేవుని విధానాలకు విరుద్ధంగా ఉంటే వాటి ప్రభావాన్ని మనం ఇష్టపూర్వకంగా వదిలివేయాలి. ఇది చాలా కష్టంగా ఉండవచ్చు, ఎందుకంటే దీనికి కొన్ని తరాల పాపాలను లేదా చెడు అలవాట్లను విచ్ఛిన్నం చేయుట. మనం పనిచేసే, ఆలోచించే విధానాన్ని పూర్తిగా మార్చడం అవసరం. కానీ మనము మహా కనికరము గల దేవునికి సేవ చేస్తున్నాము మరియు మీరు మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడినట్లు ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మారడానికి ఆయన మీకు శక్తిని అనుగ్రహించును. ప్రభావం కింద ఈ తత్వాల ద్వారా మన ఆలోచన, ప్రవర్తనను ప్రభావితం చెయ్యనివ్వడం గురించి మనం అవగాహన కలిగి ఉండాలి. సంస్కృతి జాతి నేపథ్యం అని అర్థం. మేము చేసే విధానం ఇదే అంటారు, లేదా మీ జాతి నేపథ్యాన్ని పూర్తి చేసేదిగా ఇలా చేస్తాము. ఆ స్త్రీ ఇంట్లో ఇలా మాట్లాడదు, లేదా పిల్లలకు తర్ఫీదు అంతా స్త్రీ చేస్తుంది. కానీ మీరు క్రైస్తవులైతే మీరు మీ సాంస్కృతిక నమ్మకాలను పక్కన పెట్టాలి, ఎందుకంటే అవి దేవుని వాక్యానికి సూటిగా విరుద్ధంగా ఉన్నాయి. అనేకసార్లు సాంస్కృతిక విశ్వాసాలు నైతికంగా ఇబ్బంది లేని బాధ్యతలు, వాటిని ఆచరించడం పూర్తిగా మంచిదే. అయితే ఒక సాంస్కృతిక నమ్మకం బైబిలుకు విరుద్ధంగా ఉన్నప్పుడు అది నైతిక సంఘర్షణగా మారుతుంది. అది పాపం. వివాహం, కుటుంబం గురించి మన నమ్మకాలను మనం ఎల్లప్పుడూ దేవుని వాక్యంతో పరిశీలించాలి. సంస్కృతి లౌకికమైన మన సంస్కృతి లేదా ఈ లోకపు తత్వాలు మూల పాఠాలు మన చుట్టూ ఉన్నాయి. లోక జ్ఞానం మాధ్యమం పుస్తకాలు, టీవీ, సినిమాలు, మ్యాగజైన్లు, ఇంటర్నెట్, సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాలు ద్వారా లేదా తరచుగా విద్య, తోటివారి ఒత్తిడి ద్వారా వస్తుంది. వైవాహిక జీవితాన్ని, కుటుంబాన్ని ప్రపంచ దృష్టికోణంలో వీక్షించేలా వీటిలో ఏమైనా మనల్ని ప్రభావితం చేయగలవు. విశ్వాసాలు, తత్వాలు ఎంతగా నాటుకుపోయి ఉంటాయంటే అదే సత్యమని మనం నమ్ముతాము. అలాగే మనం పనిచేయవలసిన విధానమని మనం దానిని దేవుని వాక్యంతో పోల్చే వరకు అలానే చేస్తాము. మతపరమైన సాంప్రదాయాలు. వైవాహిక జీవితం గూర్చి, పిల్లలను పెంచడం గూర్చిన అనేక మతపరమైన బోధనలు సాంప్రదాయాలుగా మారాయి. ఉదాహరణకు, మా మతంలో మేము ఎప్పుడూ ఈ విధంగానే చేస్తాము అంటారు. కానీ మనము బెరయాలోని క్రైస్తవులలాగా ఉందాం. వారు పౌలు బోధ విన్న తర్వాత అది నిజమో కాదో తెలుసుకోవడానికి ప్రతిరోజు లేఖనాలను బోధించిన అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. సత్యం గురించి ఇతరుల మాటను గుడ్డిగా తీసుకోకండి. అది నా మాటైనా సరే, కానీ వాక్యాన్ని తెరిచి అది నిజమని ధృవీకరించుకోండి. మనుష్యుల సాంప్రదాయాలు. సాంప్రదాయాలు అనేవి ఒక వ్యక్తి నుండి మరొకరికి, ఒక తరాని నుండి మరొకరికి సంక్రమించే నమ్మకాలు, జీవన విధానాలు. వైవాహిక జీవితం, పిల్లలను పెంచడంలోని శైలుల విషయంలో కూడా అది ఎప్పుడూ జరుగుతుంది. చాలా తరచుగా తల్లిదండ్రులు తమ ఎదిగిన పిల్లలకు పిల్లలను పెంచే విషయాలలో చెడ్డ సలహా ఇస్తారు. మేము నిన్ను పెంచినప్పుడు మేము ఈ విధంగా చేశాము కాబట్టి మీరు కూడా చేయాలి. క్రైస్తవులుగా క్రీస్తును అనుసరించే విషయంలో మనమందరం కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని వాక్యమే మన ప్రమాణంగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులతో సహా ఇతరులందరికంటే మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి, ఆయన వాక్యాన్ని గౌరవించాలి. అన్ని సాంప్రదాయాలు నైతిక విలువలు కలిగి ఉండవు. అయితే అటువంటి విలువలు లేనప్పుడు వాటిని తిరస్కరించాలి. సాంప్రదాయాలపై యేసు యొక్క దృక్కోణం. సాంప్రదాయాలని సత్యం నుండి వేరుచేసే గందరగోళాన్ని ఎదుర్కోవడం కొత్త కాదు. తాము పెరిగిన మత సంస్కృతిపై ఆధిపత్యం చలాయించిన సాంప్రదాయాల ప్రకారం జీవించడానికి ఇష్టపడే కొంతమంది మత నాయకులతో యేసు వ్యవహరించాల్సి వచ్చింది. మనుష్యులు తమకు బోధించిన ఆ ఆలోచనలను విడిచిపెట్టడానికి మొండిగా నిరాకరించడం ద్వారా చివరికి వారు తమను రక్షించడానికి వచ్చిన రక్షకుని తిరస్కరించారని మనం ఇప్పుడు లేఖనాలను చదవడం ద్వారా చూస్తాము. మార్కు ఏడవ అధ్యాయము తొమ్మిది పదమూడు వచనాలు. వారు జీవించడానికి దేవుడు సూచనలను, ఆజ్ఞలు ఇచ్చాడని యేసు వారికి చెప్పాడు. అయితే వారు మానవులు కల్పించుకొనిన నియమాలను లేదా సూత్రాలను అనుసరిస్తున్నారు, సత్యాన్ని కాదు. వారు ఇలా చేయడం ద్వారా దేవుని వాక్యాన్ని ఎటువంటి ప్రభావం లేకుండా చేస్తున్నారు. ఈ సందర్భంలో పరిసయ్యులు తమ తల్లిదండ్రులను ఆర్థికంగా చూసుకోలేకపోతున్నారని చెప్పారు. ఎందుకంటే వారికి డబ్బు అనేది కొర్బాన్, దేవునికి సమర్పించిన కానుక. వాస్తవానికి వారు తమ సొంత ప్రయోజనాల కోసం డబ్బును ఆదా చేసుకుంటున్నారు. తండ్రిని తల్లిని గౌరవించాలనే ఐదవ ఆజ్ఞను చట్టబద్ధంగా తప్పించుకునే మార్గాన్ని ఈ రీతిగా వారు రూపొందించారు. మన సొంత ప్రయోజనాలకు సరిపోయేలా మనం ఆధ్యాత్మికరించడానికి లేదా లేఖనాలను మన సొంత అర్థాలకు మలచడానికి మొగ్గు చూపుతాం. యేసు వారితో ఇలా అన్నాడు, మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు. మార్కు ఏడవ అధ్యాయము ఏడవ వచనం. ఏ మాట లేదా పని దేవుని కనుదృష్టికి రాకుండా ఉండదు. బైబిలు సాంప్రదాయాలు. కొన్ని సాంప్రదాయాలను మనం గట్టిగా పట్టుకోవాలి. పౌలు తెస్సలోనికయలోని సంఘముతో ఇలా చెప్పాడు, కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. రెండవ తెస్స రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. అపోస్తులు తమ బోధనల ద్వారా, పత్రికల ద్వారా వారికి అందించిన బైబిల్ సత్యాలయందు నిలకడగా ఉండి వాటినే అనుసరించమని పౌలు చెబుతున్నాడు. మనమందరము సత్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. కుటుంబ విషయంలో యేసు ప్రభువు దృక్కోణం. కుటుంబ సభ్యుల నియమాలను అనుసరించాలా లేక ఆయన నియమాలను అనుసరించాలా అనే విషయంపై కూడా యేసు ఉద్బోధించాడు. లూకా పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఆయనను ప్రేమించాలంటే మన కుటుంబాలను, జీవిత భాగస్వామిని లేదా పిల్లలను ద్వేషించాలని యేసు చెప్పడం లేదు. బదులుగా దేవుని విధానములో లేదా మన తల్లిదండ్రుల విధానములో, లోకరీతిగా లేదా మన సొంత విధానములో ఏదైనా చేయాలనే ఎంపిక చేసుకోవలసి వస్తే మనం తప్పనిసరిగా దేవుని విధానాన్నే ఎన్నుకోవాలి. ఈ వచనములో ద్వేషం అని అనువదించబడిన పదాన్ని తక్కువగా ప్రేమించడం అని అనువదిస్తే బాగుంటుంది. అనగా దేవుడు పట్ల, ఆయన వాక్యం పట్ల, ఆయన కోరుకునే వాటి పట్ల మనకున్న ప్రేమ ఎంత గొప్పదంటే మన కోరికలు లేదా మన కుటుంబాలు ఆయనకు విధేయత చూపకుండా ఆపలేవు. అది నిజమైన శిష్యుని యొక్క సమర్పణ. ఇది క్రీస్తు జీవించిన సమయంలో క్రీస్తు అనుచరులుగా మారి యూదులు యూద మతాన్ని విడిచిపెట్టిన వారిగా దూరంగా ఉంచబడ్డారు. తరచుగా వారి కుటుంబ సభ్యులు వారిని వెలివేసేవారు. ఇతరులకు అది ఎలా కనిపించినా క్రీస్తునందున్న సత్యముతో రాజీ పడేలా మరే ఇతర సంబంధాన్ని అనుమతించలేము. క్రైస్తవులుగా ప్రపంచ దృక్కోణాలకు విరుద్ధంగా ఉన్న బైబిల్ సత్యాలను అనుసరించినప్పుడు కొన్నిసార్లు మనము వింతైన మనుష్యులుగా పరిగణించబడతాము. ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మనం వింతగా కనిపించాలని, ఎందుకంటే మనం అపరిచితులం, లోకానికి పరదేశులం. ఇప్పుడు మనం అన్ని పనులను ఎలా చేయాలో దేవుని వాక్యం నిర్దేశిస్తున్నది, నియంత్రిస్తున్నది. ఎఫెసీ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. లోతుగా తవ్వండి. దేవుడు మీరు ఏమై ఉన్నారని చెబుతున్నాడు, ఆయన మిమ్మల్ని ఏమి చేయమని పిలిచాడో వివరించండి. ఒకటవ పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇవి వివాదాస్పదమైన విషయాలు కావచ్చు. అయితే మనం ఇతర ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టి దేవుని వాక్యంలో మనం కనుగొన్న వాటిని పూర్తిగా హత్తుకోవాలి. కుటుంబంలో బైబిల్ నాయకత్వం. దేవుడు కుటుంబ వ్యవస్థను స్థాపించాడు. దానికి అధికార క్రమమును నిర్మించాడు. అనగా భర్తలు, తండ్రులు నడిపించినట్లు స్పష్టంగా నియమించాడు. దీనిని అర్థం చేసుకోవడంలో మన లక్ష్యం దేవుని చిత్తాన్ని, ఉద్దేశాన్ని నెరవేర్చడము, ఆయనను మహిమపరచడం. ఈ వచనాల ఆధారంగా దిగువ చార్టును పూరించండి. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనం, కొలస్సీ మూడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనం వరకు.
ఈ వాక్యము ద్వారా దేనికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు, దేనికి పురుషునికి అధిపతి, దేనికి స్త్రీకి అధిపతి, దేనికి లోబడాలి? ఈ వాక్య భాగాలు ఎలాంటి వివాదానికైనా స్పష్టమైన సమాధానం ఇస్తుందని అనిపిస్తుంది. అయినా కొన్ని ఆలోచన వర్గాల మధ్య విభజన ఇంకా ఉన్నది. భార్యకి పురుషుడు శిరస్సుగా ఉన్నాడా లేదా అనే చర్చ తలెత్తుతున్నది. భర్త నిజంగా ఇంటికి నాయకుడా? ఈ ప్రశ్నకు భార్యాభర్తలిద్దరూ సమాధానం చెప్పాలి. వారు దేవుని దృక్కోణాన్ని అంగీకరించాలి. వారి ఇద్దరి కోసం దేవుడు రూపొందించిన స్థానాలను వారు అంగీకరించాలి. మనము ఒకటవ పాఠంలో నేర్చుకున్నట్లుగా స్త్రీ యొక్క సహజమైన కోరిక శాపంలో భాగంగా పాలించాలని ఉంటుంది. ఆదికాండము మూడవ అధ్యాయము పదహారవ వచనం. యాదృచ్ఛికంగా అనుకోకుండా చేర్చలేదు, కానీ మనలో సంఘర్షణ జరుగుతుందని అర్థం చేసుకోవడానికి మనం ఆయన చిత్తాన్ని లోబడి ఉండడానికి వ్రాశాడు. శిరస్సు అనే పదాన్ని కెఫాలే గ్రీకు అనే పదాన్ని క్రొత్త నిబంధనలో వివిధ రకాలుగా అనువదించారు. ఒక గ్రీకు పండితుడు ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనములో ఉన్న శిరస్సు అన్న పదాన్ని అలంకారిక అర్థంలో దాని ఉపయోగాన్ని వివరించాడు. మీరు ఈ వాక్య భాగాలలో ప్రతి దానిని పరిశీలిస్తే శిరసత్వ సూత్రం యొక్క ప్రాముఖ్యత మీకు అర్థమవుతుంది. మన ఉద్దేశము కోసం ఇక్కడ ఇది భార్య భర్తల మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. అలంకారికంగా వ్యక్తులను గూర్చి అనగా శిరస్సు, యజమాని, అధిపతి, ఇతరులు వీరికి లోబడంగా ఉంటారు. ఉదాహరణకు భార్య తన భర్తకు సంబంధించి ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయము మూడవ వచనం, ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. వారు ఏక శరీరం, మత్తాయి పంతొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం, మార్కు పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఒక శరీరానికి దానిని నడిపించడానికి ఒక శిరస్సు మాత్రమే ఉంటుంది. ఆయన శరీరమైన సంఘానికి సంబంధించి క్రీస్తు శిరస్సు, దాని సభ్యులు ఆయన అవయవాలు. చూడండి ఒకటో కొరింథీ పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఎఫెసీ ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం.
ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, కొలస్సీ ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, రెండవ అధ్యాయము పది పంతొమ్మిదవ వచనాలు. క్రీస్తుకు సంబంధించి దేవుని ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనం, కొలస్సీ రెండవ అధ్యాయము పదవ వచనం, ఎఫెసీ ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. తండ్రి అయిన దేవుడు క్రీస్తుకు అధిపతిగా ఎంచబడ్డాడు. కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనం క్రీస్తుకు శిరస్సు దేవుడే అని చెబుతుంది. యేసు ప్రభువు తండ్రి చిత్తానికి పూర్తిగా లోబడ్డాడని యోహాను సువార్తలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. యోహాను ఐదవ అధ్యాయము ముప్పైవ వచనం. తండ్రి చిత్తాన్ని చేయడమే ఆయనకు ఆహారమై ఉన్నది. యోహాను నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. సమయం సృష్టించబడక ముందే ఆయన మన రక్షణ గూర్చిన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎఫెసీ ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. యేసు ప్రభువు తండ్రి శిరస్సత్వానికి ఇష్టపూర్వకంగా సమర్పించుకున్నాడు సిలువ వరకు. యేసు క్రీస్తు అన్ని విధాలుగా దేవునితో సమానంగా ఉన్నప్పటికీ ఆయన కుమారుడి స్థానంలో, విమోచకుని స్థానంలో పనిచేశాడు. ఎవరు ఉత్తములు లేదా ఎక్కువ అర్హత కలిగి ఉన్నారనేది సమస్య కాదు. యేసు ప్రభువు తనకు ఇవ్వబడిన పనిని నెరవేర్చాడు. అదేవిధంగా భర్త, తండ్రి లేదా భార్య, తల్లి పనిచేయడానికి దేవుడు ఒక పాత్రను ఇచ్చాడు. ఎవరు ఉత్తములు లేదా ఎక్కువ అర్హత కలిగిన వారు అన్నది కాదు. దేవుని దృష్టిలో మనమంతా సమానమే. దేవుడు మనల్ని ఎవరిగా చూడాలని రూపొందించారు? పురుషుడు భర్తగా, తండ్రిగా, స్త్రీ భార్యగా, తల్లిగా. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నాడు. ఎఫెసీ ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఇలా చెబుతున్నది. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. సంఘానికి శిరస్సుగా పనిచేయడానికి తండ్రి అయిన దేవుడు క్రీస్తుకు అధికారం ఇచ్చాడు. మన స్థానం ఏమై ఉన్నది లేదా క్రీస్తు శిరస్సుగా మనం ఎలా సంబంధం కలిగి ఉండాలి? క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉండాలంటే తండ్రి ప్రణాళికకు మనము ఇష్టపూర్వకంగా లోబడే వైఖరిని కలిగి ఉండాలి. క్రీస్తుకు సమస్త అధికారం ఉందని, అన్ని విషయాలు ఆయన పాదాల క్రింద ఉన్నాయని మనం గుర్తించాలి. మనం క్రీస్తుకు ఇష్టపూర్వకంగా లోబడి ఉండాలి. విధేయులైన క్రైస్తవులు దీనిని అంగీకరించి తదనుగుణంగా ప్రవర్తిస్తారు. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అని క్రైస్తవులు అర్థం చేసుకుంటారు. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనం.
మానవ జాతి అనగా ఈ సందర్భంలో భర్త స్త్రీకు లోబడాలి. మళ్ళీ క్రైస్తవులుగా మనం క్రీస్తు శిరస్సు కాబట్టి ఇష్టపూర్వకంగా సమర్పించుకుంటాం, లోబడి ఉంటాం. అంత మాత్రమే కాదు, పురుషుడు స్త్రీకి శిరస్సై ఉన్నాడు. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము మూడవ వచనం. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఈ వచనాల ఆధారంగా గృహంలో బైబిల్ నాయకత్వం గురించి మనము ఈ క్రింది నిర్ధారణలకు వచ్చాము. ఒకటి, క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉన్నట్లే భార్యకు భర్త కూడా శిరస్సు. భర్త, ఇది నీ పిలుపు, స్థానం, నీవు పనిచేయవలసిన విధము. రెండు, సంఘము తనకు తాను క్రీస్తు శిరస్సత్వానికి లోబడినట్లే భార్య తన భర్త యొక్క శిరస్సత్వానికి తనకు తాను లోబడి ఉండాలి. భార్య, ఇది నీ పిలుపు, స్థానం, నీవు పని చేయవలసిన విధము. క్రీస్తు శిరస్సయున్నందున సంఘమును నడిపించే బాధ్యత ఉన్నట్లే భర్త తాను శిరస్సుగా ఉన్నందున తన భార్యను, అతని కుటుంబాన్ని నడిపించే బాధ్యతను కలిగి ఉన్నాడు. నాలుగు, క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉండడంలో తండ్రి అయిన దేవునికి ప్రణాళిక ఉన్నట్లే భార్యకు, కుటుంబానికి భర్తను శిరస్సుగా చేయడంలో ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇది పాతది అయిందా? కొందరు మన కాలానికి సరిపోయేలా బైబిల్ను సమీకరణ చేయాలని అంటారు. కానీ మనతో సహా ప్రతి శతాబ్దంలో సంస్కృతిలో బైబిలు సత్యమునకు మూలమని నిరూపించబడింది. ఇది ఎప్పటికీ పాతది కాదు. కాలక్రమేణా శిరస్సు, శిరస్సత్వం మారదని ఉదాహరించుటకు ఒకటవ పేతురు పత్రికలో అబ్రహాము సారాలను చూద్దాం. పేతురు ఈ ఉత్తరం వ్రాసినప్పుడు అది దాదాపు క్రీస్తు శకం అరవై నాలుగు. ఇక్కడ రెండు వేల సంవత్సరాల తర్వాత ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలలో అతను భార్యాభర్తల గురించి వివరించాడు. పేతురు భార్యలను వారి భర్తలకు విధేయత చూపమని ప్రోత్సహించాడు. మూడవ అధ్యాయము ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు. తరువాత తన అభిప్రాయాన్ని వివరించడానికి అబ్రహాము సారా వృత్తాంతమును ఉపయోగించాడు. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
అబ్రహాము, సారా ఇది వ్రాయడానికి సుమారు రెండు వేల సంవత్సరాల ముందు జీవించారు. ఆదాము, హవ్వ దానికి రెండు వేల సంవత్సరాల ముందు జీవించారు. సృష్టి నుండి కాలక్రమాన్ని అనుసరిద్దాము. భర్త నడిపించడానికి, అవ్వ సహాయం చేయడానికి దేవుడు రూపొందించాడు. రెండు వేల సంవత్సరాల తర్వాత అబ్రహాము, సారా అదే పద్ధతిని అనుసరించారు. తర్వాత మరో రెండు వేల సంవత్సరాలకి పేతురు కొత్త నిబంధన విశ్వాసులను అదే పద్ధతిని అనుసరించమని నిర్దేశిస్తున్నాడు. సృష్టి ఆరంభంలో దేవుడు వైవాహిక జీవితం ఎలా ఉండాలని రూపొందించాడో అది నాలుగు వేల సంవత్సరాలు మారలేదని మనము సేకరించిన సమాచారము బట్టి చెబుతున్నాము. దేవుడు ఆ నిర్వహణ శైలిని మార్చబోతున్నట్లయితే ఆయన దానిని కొత్త నిబంధనలో చేసి ఉండేవాడు. దేవుని వాక్యము సంపూర్ణమైనది గనుక మనం దానికి జోడించకూడదు లేదా తీసివేయకూడదు. కాబట్టి మనం దానిని అంగీకరించాలి. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనం, ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, సామెతలు ముప్పై ఆరవ వచనం, ప్రకటన ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. లోతుగా తవ్వండి. యేసు తిరిగి రావడానికి ముందు చాలామంది ప్రజలు ఏమి చేస్తుంటారో వివరించండి. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మనమందరము సాతానును, లోకమును లేదా శరీరాన్ని అనుసరించాలని కోరుకునే పాప స్వభావంతో జన్మించామని మనం మర్చిపోకూడదు. కాబట్టి జాగరూకతతో లేకుంటే లేఖనానికి విరుద్ధమైన లోకపు తత్వాలతో దేవుని నిర్వహణ శైలిని మనం కలుషితం చేస్తాం. అందుకే మనం ప్రతి ఆలోచనను, క్రియను ఆయన విలువైన వాక్యానికి బేరీజు వెయ్యాలి. అజ్ఞానం ప్రతికూల పరిమాణాలను జరగకుండా ఆపదు. ఒక విజయవంతమైన స్త్రీ. మీకు టీవీ సిరీస్ ఫుల్ హౌస్, సంపూర్ణ గృహము అనే ధారావాహికలు గుర్తుంటే డీజేని కాండేస్ కెమెరాన్ ఇప్పుడు బ్యూర్ పోషించాడు. ఆమె సోదరుడు కిర్క్ కెమెరాన్ గ్రోయింగ్ పెయిన్స్ లో నటించాడు. ఇప్పటికీ నటిస్తున్నది. భార్యగా, తల్లిగా కూడా విజయవంతంగా ఉన్నది. కాండస్ తన భర్త అయిన వాల్ బ్యూరే, ఇతను రష్యన్ హాకీ ప్లేయర్ని ఒక చారిటీ హాకీ గేమ్లో కలుసుకున్నారు. కొద్ది కాలంలోనే వారు వివాహం చేసుకుని పిల్లలను కలిగి ఉన్నారు. పెళ్ళైన పదేళ్ల తర్వాత ఆమె పెళ్లి గురించి, దేవుడి నిర్వహణ శైలి గురించి చెప్పింది ఇలా ఉన్నది. ప్రతి వైవాహిక జీవితం లాగానే మేము మా సంతోషకరమైన రోజులు, మా పెరుగుతున్న బాధలను కలిగి ఉన్నాము. వేరే అర్థం ఉద్దేశించబడలేదు. కానీ మా వివాహం జరిగిన దాదాపు ఒక దశాబ్దం తరువాత భార్యగా నా పాత్ర ఈ బంధంలో ఎంతగా ప్రభావాన్ని చూపగలదు అని నిజంగా అర్థం చేసుకోవడం ప్రారంభించాను. నాలో కొన్ని మార్పులతో ఇప్పటికే మించి ఉన్న సంబంధాన్ని గొప్పగా మార్చవచ్చని తెలుసుకున్నందుకు నేను సంతోషిస్తున్నాను. నేను తీసుకున్న మొదటి అడుగు ఏమిటంటే, వైవాహిక జీవితంలో భార్యాభర్తలు సమానమైన భాగస్వామ్యం ఉన్నప్పటికీ మనము ఒకే పాత్రను పోషించడానికి రూపొందించబడలేదు. బైబిల్ పట్టుకుని ఎలయనగా స్త్రీ పురుషు నుండి కలిగినదే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టించబడలేదు. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదివాను. స్త్రీ పురుషుల మధ్య భేదాలు ఉండకూడదని నేటి సమాజం నన్ను నమ్మేటట్లు చేసింది. సమాజం తప్పు చేసింది. వాల్. నా